Welcome to D24 news. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో వెంకట సాయి ఆక్వా నీడ్స్ ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు నడింపల్లి సుబ్బరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. 75 ఏళ్ల వయసు శరీరానికే తప్ప మనసుకి కాదని నిరూపించే నాయకుల్లో ముందు వరుసలో ఉన్నారు చంద్రబాబు. ఆయనకు ఏదో కష్టం కాదు, ఎంత సవాల్తో కూడుకున్న పనినైనా ఎంతో ఇష్టంగా ముందుకు తీసుకెళ్లి సాధించేందుకు ప్రయత్నిస్తారు. యువత కంటే ఎక్కువగా దూకుడుగా ఉంటూ ప్రజలకు చేరువ కావడంతో చంద్రబాబు ఇప్పుడున్న నాయకులకే కాదు, భవిష్యత్తు తర నాయకులకు కూడా ఆదర్శమనే చెప్పాలి. ఆయన విజన్, సమకాలీన రాజకీయాలను ఒడిసిపట్టిన తీరు నభూతోనే కాదు నా భవిష్యత్తు కూడా అని పలువురు గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకల్లో కూటమి ప్రభుత్వం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, వారి నాయకత్వం, నాగేశ్వరరావు నాయకత్వం.
అది ఎట్రా?
మరి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో పుట్టినరోజు కార్యక్రమం మరి చేసుకున్నాం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయి కూడా 8 నెలలు అవుతుంది. మరి 8 నెలల్లోనే ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే 3,000 రూపాయలు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా 4,000 తీసుకోవడం జరుగుతుంది. మరి రేపు ఈ నెలాఖరికి వచ్చే నెలలో మరి మన ఇచ్చిన హామీల ప్రకారంగా తల్లికి వందనం కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మరి వచ్చే నెలలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా 20,000 ఇస్తున్నారు, అది కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే అగ్నికుల క్షత్రియులు ఉన్నారో వారందరికీ, ఏటకెళ్ళే వాళ్ళందరికీ కూడా మరి ఇంతకుముందు 5,000 ఉండేది, తర్వాత 10 చేశారు. 10ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 20,000 చేశారు. అది కూడా దగ్గరలోనే మరి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ అకౌంట్లు కానీ మీటింగ్ పెడతానన్నారు, మీటింగ్ పెట్టి చెప్పాక అకౌంట్లో కూడా డబ్బులు పడతాయి. మరి మనం కూడా సొసైటీ అధ్యక్షుల్ని ఏడుగురిని ఎన్నుకున్నాం, నీటి సంఘం అధ్యక్షుల్ని ఏడుగురిని ఎన్నుకున్నాం. అందరూ కూడా మరి హ్యాపీగా నీటి సంఘం వస్తే బ్రహ్మాండంగా చేశారు, వాటర్ ఇచ్చారు, అందరికీ కూడా ఇస్తున్నారు, పంటలు పండేసినాయి. అదేవిధంగా సొసైటీ ప్రైజులు కూడా.
గారికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన ఏదైతే ఈ రాష్ట్రానికి కట్టుబడి ఆహరణలు శ్రమించి మరి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్నారో, అదేవిధంగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి 100 సంవత్సరాలు ఆయనకు ఆయుష్ ఇచ్చి మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సుబ్బరాయ గారిని నమస్కారం.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసిన శ్రీనిరాజు గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో అందరికీ తెలుసు. ఏదైతే మాట ఇచ్చారో సుబ్బరాజు గారు చెప్పినట్టుగా మనకి గవర్నమెంట్ వచ్చిన వెంటనే 3,000 నుంచి 4,000 పెన్షన్ వెంటనే అమలు చేసి ఆ 4 నెలల పెండింగ్ కూడా అదే రోజు ఇచ్చి ఒక మంచి పేరు తెచ్చుకుని పేదల గుండెల్లో నిలిచిపోయాడు ఆయన. అదేవిధంగా మళ్ళీ మత్స్యకార గురించి కూడా చెప్పారు, అది నెక్స్ట్ మంత్ పడుతుంది. మళ్ళీ స్కూల్ తెరిచిన వెంటనే తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా వేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ వాళ్ళు ఏదో అకౌంట్లో డబ్బులు పట్టలేదు అది ఇది అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు, కానీ ఒక ఆలకలాగా ఒక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని కొల్లగొట్టేసి అప్పులు చేసేసి కాకుండా ఒక క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆయనకి తెలుసు, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయన 40 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయం ఉన్న వ్యక్తి కాబట్టి ఏ విధంగా చేసుకెళ్లాలో ఏంటన్నది ఆయన చేసుకుంటూ ఒక్కోటి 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 అమలు చేస్తున్నాడు. కాబట్టి ఎవరు కంగారు పడకుండా అన్ని పథకాలు కూడా ఈ సంవత్సరంలోనే, సంవత్సరం లోపు అన్ని పథకాలు అమలు చేస్తారు. ఎవరేం చెప్పినా మనం వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలి. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు 2-3 మీటింగుల్లో చెప్పడం జరిగింది, మన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయన స్వయంగా చూస్తున్నారు కాబట్టి, కళ్యాణ్ గారికి ఇచ్చి గౌరవం కూడా చూస్తున్నారు కాబట్టి ఇంకొక 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే సీఎంగా ఉండాలి అని కూటమి ప్రభుత్వంలో నేను సీఎంగా చూడాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనస్ఫూర్తిగా మా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. దానికి మేము కూడా జన సైనికులుగా కట్టుబడి చాలా సంతోషించాం. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి.